T20 ప్రపంచ కప్ గెలిచిన యావత్ భారతదేశాన్ని గర్వంతో ఉప్పొంగేలా చేసిన టీమిండియా సుదీర్ఘ కాల తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చింది. బార్బాడాస్ నుంచి టీమిండియా సభ్యులతో బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం ఈ ఉదయం సుమారు 6 గంటలకు ప్రపంచ కప్ విజేతలతో న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగింది. అనంతరం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ప్రపంచ కప్ చేతపట్టుకుని ముందు నడవగా టీమిండియా సభ్యులు ఎయిర్పోర్ట్ బయటకు వచ్చారు. ఆ దృశ్యం చూసిన క్రికెట్ అభిమానుల్లో హర్షాతిరేకలు వెల్లువచ్చాయి. గత శనివారం ప్రపంచ కప్ గెలిచినప్పటికీ బెరిల్ తుఫాను కారణంగా టీమిండియా ప్రయాణం కొన్ని రోజుల పాటు వాయిదా పడిన విషయం తెలిసిందే. మరొక వైపు టీమిండియాకు ఘన స్వాగతం పలికేందుకు అభిమానులు విమానాశ్రయానికి పోటెత్తారు. వేల మంది అభిమానులు, మీడియా ప్రతినిధులతో ఆ ప్రాంతమంతా కిక్కిరిసిపోయింది. టీం సభ్యులకు ఐటీసీ మౌర్యాలో బస ఏర్పాటు చేశారు. దీంతో టీమిండియా బస్సులో హోటల్కు బయలుదేరింది.